అందరికీ హాయ్ అండి, welcome to our channel Cook with Rajie. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మునక్కాయ పచ్చడి అండి. దీని గురించి నేను ఫుల్ వీడియో చేస్తున్నాను. దీనికోసం ముందుగా నేను 2 మునక్కాడలు తీసుకున్నాను. వాటిని మంచిగా ఒకే సైజులో కట్ చేసుకుని ఒక బౌల్ పొయ్యి మీద పెట్టుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. వాటిని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ ఒక బౌల్ తీసుకుని దానిలో ఎంచక్క పులిహోర చింతపండు పులుసులాగా ఒక పులుసు పట్టుకోవాలండి. తర్వాత ఉప్పు, కారం, కొంచెం మెంతిపిండి, ఆవపిండి, వెల్లుల్లి ఇవన్నీ తీసుకునేసి పక్కన పెట్టుకోవాలి. మరి ఒక బౌల్ తీసుకుని దానిలో తాలింపు, పోపు తాలింపు తెలుసు కదండి, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఆవాలు కలిపి పోపు పెట్టుకోండి. దీన్ని కూడా ఓ సైడ్ పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఈ యొక్క ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలుపుకోవాలి. లాస్ట్కి తాలింపు ఈ ఒక్క బౌల్లో వేసి కలుపుకొని వీటన్నిటిని ఒక కంటైనర్లోకి తీసుకోవాలి. దీన్ని 3 రోజుల వరకు కదపకూడదండి. 3 డేస్ తర్వాత ఓపెన్ చేస్తే చట్నీ ఇలా ఉంటుంది. ఇంతేనండి ములక్కాయ పచ్చడి, చాలా ఈజీ అండి. మీరందరూ ట్రై చేయండి.
ఇది నిలవ పచ్చడి అనమాట అండి. 6 మంత్స్ వరకు నిలవ ఉంటుందన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఎప్పుడు కూడా చాలా టేస్టీగా చట్నీ బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు గనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.